హరి ఓం. ప్రియాత్మ స్వరూపులారా, భాషా సౌందర్యంతో పాటు ఎంతో ఇంగిత జ్ఞానాన్ని, కామన్ సెన్స్ని మనలో ప్రేరేపించే సంపూర్ణ నీతి చంద్రికని మీతో పంచుకుంటున్నాను. ఆ వరుస క్రమంలో ఇది మూడో వీడియో అండి. పాట్నా పాటలీపుత్ర మహారాజు సుదర్శనుడు తన బిడ్డల విద్యాభ్యాసం గురించి తన మనసులో ఏం తలపోస్తున్నాడు అన్నది, ఒక్క రత్నంతో గంపెడు గులకరాళ్ళైనా సరికావు అంటూ విద్వాంసుడైన కొడుకు ఉండ కొడుకులు ఉండాలి, మూర్ఖులు ఎందరుంటే ఏం లాభం అంటూ చింతించడాన్ని చూసాం. ఇప్పుడు కొనసాగిస్తున్నాను. ఈ విధంగా గుణవంతులైన పుత్రులను చూచి, విద్యావంతులై గుణవంతులైన పుత్రులను చూచి సంతోషించుటయను సంపద మహాపుణ్యులకు గాని ఎల్లవారికి లభింపదు. పుణ్యం చేసుకుని ఉంటే గాని బుద్ధిమంతులు విద్యావంతులు అయిన కొడుకులు పుడతారు అని ఆలోచించి, అని కొంత చింతించి, యుంకించి, తల పంకించి, ఎంత చక్కని ప్రయోగం చూడండి. ఆ ప్రాస ఎంత తెలుగు బాగా చదువుతూ ఉంటే పఠనంతోనైనా నుండి జ్ఞాపక శక్తి పెరుగుతుంది. అలాగే భాషా పటిమ, సమయస్ఫూర్తితో మాట్లాడడం, ప్రాసతో మాట్లాడడం, హాస్యరసం చాలా ఉంటుంది. ఇక్కడ ఆయన అంటున్నాడు చూడండి, అని కొంత చింతించి యుంకించి తల పంకించి, యూరక ఈ చింత ఎలా, నా పుత్రులు చదవమనిరా, పరామరిక మాలి తగిన విద్యాభ్యాసము చేయింపనైతిని. బిడ్డలకు విద్యాభ్యాసము చేయింపమి తల్లిదండ్రుల దోషము. తల్లిదండ్రుల చేత శిక్షితుడై బాలుడు విద్వాంసుడగును గాని పుట్టగానే విద్వాంసుడు కాడు. పురుషకారము చేత కార్యములు సిద్ధించును, రిత్త కోరికల చేత నిద్రింపవు, రిత్త కోరికల చేత సిద్ధింపవు. నిద్రించు సింహము నోరను మృగములు తమంతా వచ్చి చొరవు. కాబట్టి ఇప్పుడు నా పుత్రులకు విద్యాభ్యాసముకై వలయు ప్రయత్నము చేసేదా అని చింతించి అచటి విద్వాంసులతో నిట్లని. ముందేమనుకున్నాడు, తన కొడుకులు పనికి మాలి ఉన్నారు, అలాంటి కొడుకులు ఉంటే తల్లిదండ్రులకి ఏం లాభం, అలాంటి అలాంటి వాళ్ళకు చచ్చిపోయినా పర్వాలేదు, ఆ ఒక్కరోజు ఏడవచ్చు. తదుపరి ఆలోచన క్రమంలో వాళ్ళు చదవమన్నారా, నేనే సరైన ప్రయత్నం చేయలేదు అంటే పరనింద తర్వాత తన వైపు ముందు వేలు పెట్టి అవతల వాళ్ళని చూపించాడు. తర్వాత ఆత్మ విమర్శ చేసుకుంటున్నాడు, నాది కదా తప్పు, తల్లిదండ్రుల చేత శిక్షితుడైతే పిల్లలు విద్వాంసులు అవుతారు కానీ ఊరికే అయిపోతారా? రిత్త కోరికలు, వృధా కోరికలతో వచ్చేదేమిటి? ప్రయత్నం ఉండాలి. రిత్త కోరికల చేత సిద్ధింపవు. ప్రయత్నం ఉండాలి, పురుషకారం ఉండాలి.
కాబట్టి నిద్రిస్తూ ఉన్న సింహం నోట్లోకొచ్చి జింక తనంతట తాను పడుతుందా? అది వేటాడి తీరాలి. కాబట్టి దేనికైనా ప్రయత్నం ఉండాలి. కనుక నా పుత్రులు విద్యాభ్యాసం లేకుండా తిరుగుతున్నారు, వీళ్ళని మంచి వైపుకి, విద్యాభ్యాసం వైపుకి ప్రయత్నం చేస్తాను. ఇది తండ్రిగా నా దోషం తప్ప పిల్లలది కాదు. గారాబం చేతో పరామరిక మాలి నేను వాళ్ళని అలా వదిలేశాను. ఇప్పుడైనా ప్రయత్నం చేస్తాను. ఎంత చక్కని పోలికతో నిద్రిస్తూ ఉన్న సింహం నోట. పురుష ప్రయత్నం ఉండాలి. మన స్వయ స్వీయ ప్రయత్నం ఉంటేనే ఏదైనా సిద్ధిస్తుంది. ఎంత చక్కగా ఈ కథ ఇలా ఇలా తీసుకెళ్తూ ఎన్ని నీతులు చెప్తారండి. చదువుతుంటే ఎంతో సంతోషంగా. ఒక గొప్ప విద్వాంసుడు విష్ణు శర్మ, వారి నుండి పరవస్తు చిన్నయసూరి. లేదు మన ఇంట్లో చిన్నప్పుడు మనం ఊ కొడుతూ ఉంటే మన తాతయ్య మనకి కథలు చెప్పినప్పుడు అప్పుడు ఎంత సంతోషం కలుగుతుందో, ఇప్పుడు ఈ సంపూర్ణ నీతి చంద్రిక ఈ కథలు చదువుతున్నా విన్నా ఊరికే కేవలం కథ కాదండి, మొత్తంగా ఆ టెక్స్ట్ని మనం యాక్సెస్ చేస్తే అది మనకి తేనెలాగా ఎంతో మధురసం, ఎంతో ఆనందాన్ని ఇస్తుంది. అది చాలా బాగుంటుంది. ఒకసారి టేస్ట్ చేసి చూడండి. నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others and subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spirituality or spy. Thank you for watching.